హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే మాకు గుమగుమలాడే వంటకాలు అయితే చేస్తా ఉన్నారు. ఎవరెవరు అనుకుంటున్నారా? అది అక్కడ మాధవి సిస్టర్, ఇక్కడ మేకల రమాదేవి సిస్టర్. చూడు, అయ్యో తినేస్తుంది తినేస్తుంది.
ఉప్పు చూస్తున్నాను స్వామి, ఉప్పు చూస్తున్నాను.
ఉప్పు కప్పు రంబు నక్క పలికి నుండు చూడు చూడు రుచుల జాడ వీరయ్యా ఇసమదావిరామ ఇన్నురు భీమ చూడరా మా అక్క చెల్లెళ్ళ ప్రేమ.
పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా, మా అన్న లాంటి పురుషుడు ఎక్కడా ఉండడయ్యా.
కాదు, అంతేనంటారా?
అంతే అంతే.
అదన్నమాట ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మేము హైదరాబాద్ లో మా మాధవి చెల్లెమ్మల ఇంట్లో ఉన్నాం అనమాట. సో చాలా మంచి వంటలు అయితే చేస్తా ఉంది.
వాసన చూస్తున్నావా? తింటున్నావా?
వాసన తినేస్తుంది.
చూడు బాగుంది,
బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్.
చూడు, చూసారా వాళ్ళ వంట.
ఇలాంటి వంటని ఎక్కడ తినుండరు. చాలా బాగా చేసింది మా అక్క.
Wow, fantastic.
అన్నయ్య ఉప్పు ఎక్కువైందని బాధపడద్దు, రైస్లో కలుపుకుంటే సరిపోతుంది, విడిగా తింటే
వాపతిగా ఉంటది.
What is this?
What is this?
వంకాయ పులుసు.
కాదు, బంగాళదుంప ఇగురు.
అదనమాట. ఈరోజు ఇలాంటి వంటలతో సరదా funny డైలాగులతో ఇంకా మంచి చాలా
బెల్లం చాలా ఎక్కువ. అసలు యాక్చువల్లీ ఇప్పుడు దాకా తరుణన్నయ్య గుంటూరులో లేనే హైదరాబాద్లో ఉన్నానని దిగులతో అక్కడ కూర్చున్నారు పక్కకి వెళ్ళిపోయి. ఇంకా నాకు కూడా ఏంటి అన్నయ్య ఎంత సైలెంట్గా ఉండడం నాకు నచ్చలేదని చెప్పేసి పిలిచాను. ఏంటన్నయ్య ఏమైందంటే ఫేస్బుక్లో వ్యూస్ తగినరా అందుకే బాధపడుతున్నాను అని అన్నారు.
అవును,
సరేరా పెంచుకుందాం అని చెప్పేసి ఇక్కడికి పిలుచుకొచ్చేసి ఈ వంట ఫస్ట్ నుండి చూపిస్తే ఇంకా బాగుండేది. టమాటా పప్పు చేసాము, బంగాళదుంప ఫ్రై, కాఫీ టీలు అన్నీ రెడీ చేసేసాము, తాగేసాము. ఇప్పుడు వంట సెక్షన్ ఇది అయిపోయిన తర్వాత శుభ్రంగా గుంటూరు పంపించేది.
ఒక 10 మందికి అన్నదానం చేస్తున్న మేకల రమాదేవి.
10 మంది ఎవరో తెలుసా? Namburi Tarun 1, Namburi Tarun 2, Namburi Tarun 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఆయన కోసము పప్పు చేసాము, సేమియా కాస్తున్నా, బంగాళదుంప పచ్చిమిర్చి ఫ్రై అది చేస్తున్నాం. అదిగో ఒక రైస్ వండేసాం, మళ్ళీ రైస్ పప్పు రెడీ అయిపోయింది. ఇద్దరు సిస్టర్స్ వంట చేస్తుంటే ఆయన video తీసుకుంటే 10 మందికి అన్నదానం చేసే వాళ్ళలాగా చేస్తున్నారని. ఏంటంటే 10 మంది 10 మంది అంటున్నారు కదా, ఎందుకులే అన్నయ్య అంటా అని చెప్పేసి నేను అనట్లేదు. విషయం ఏంటంటే తరుణ్ గారు వెనకాల 10 మంది వచ్చారు, అలా పెట్టాలి కదా మరి. ఆయనకే మేపడం కష్టం అనుకుంటే మళ్ళీ ఆయన వెనకాల 10 మంది. సర్లేనా, నీకోసం వాళ్ళకి భోజనం పెట్టలేనా?
అంతేనంటారా?
అంతే అంతే, నీకోసం ఏదైనా చేస్తామన్నా.
బంగాళదుంపల కూర తాలింపేస్తుంది. అయ్య బాబోయ్, దాంట్లో ఏమేమి వేసావమ్మా?
ప్రేమ, అభిమానం, ఆప్యాయత
ఓకే, గసగసాలు, మిరియాలు, యాలకులు
అట్లాంటి మా దగ్గర ఉండవు. ప్రేమ, అభిమానం, ఆప్యాయత మాత్రమే ఉంటుంది.
అదనమాట ఫ్రెండ్స్,
ఏదన్నమాట. నేను అన్నయ్య వచ్చేసాము మాకు తెలిసిన వాళ్ళ ఇంటికి, అంటే మాధవి సిస్టర్ అనమాట తను, సిస్టర్ వాళ్ళ
అదన్నమాట.
హాయ్.
ఇంటికి మా కోసం అని చెప్పేసి పప్పు, బంగాళదుంప కర్రీ, ఇంకా స్వీట్ కూడా చేస్తున్నారు, ఇంకా అవ్వలేదు. ఇది అయిపోయిన తర్వాత మేము తినేసి మధ్యాహ్నం ట్రైన్కి గుంటూరు స్టార్ట్ అవుతాం, తరుణ్ అన్నయ్య నేను కూడాను. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. మనం అంటే మనం చేసుకొని తింటామంటే ఆ సంతోషమే వేరబ్బా.
మీరేం చేశారమ్మా?
నేను కలుపుతున్నాను.
పొద్దున్నే లెగ్సి పూజ చేశారని చెప్పండి.
అన్ని కలుపు. ఇదిగో చూడండి, స్పీడ్ చూడండి ఎలా కలుపుతుందో. ఇక్కడ వచ్చేసి బంగాళదుంపల కుర్మా, కుర్మా కాదు ఫ్రై.
అన్నీ అక్క చేస్తుంటే నేను గడ్డతో అలా అలా తిప్పుతున్నాను.
ఇక్కడ వచ్చేసి రసం, అది రసమా?
రసం కాదు, బెల్లం కరగబెడతాను.
ఓ బెల్లమా? ఓకే ఓకే, నేను రసం అనుకున్నానే. అదన్నమాట ఫ్రెండ్స్.
ఆపేస్తున్నా ఇప్పుడు.
ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు పాలు ఎక్కడ పోసారో దోలాడుతున్నారు ఫ్రెండ్స్.
కొంచెం
కిచెన్లో ఎక్కడ పోసారో వాళ్ళు కనిపించట్లేదంట, దేనిలో పోసారు?
కనిపించడం లేదు కాదు, కాగబెట్టి పోసేవా అలానే పోసేవా అని.
ఇప్పుడు ఫ్యాషన్గా సాల్ట్ యూస్ చేస్తున్నారు కదా, కానీ సాల్ట్ యూస్ చేయని అవసరం లేదండి. కళ్ళుప్పు వేసుకుంటే కూరల్లో టేస్ట్ చాలా బాగా వస్తుంది. మా సిస్టర్ అయితే ఎప్పుడు ఉప్పే యూస్ చేస్తారు, సాల్ట్ చాలా రేర్గా యూస్ చేస్తారు. ఉప్పు
ఇంకా కొంచెం
చాలామంది ఉప్పు వేసుకోవడానికి ఏంటంటే కళ్ళుగా ఉన్నాయి కదా కరగదు అది ఇది అని అనుకుంటారు. ఎప్పుడైనా ఇగురు కూరలు చేసేటప్పుడు మూత పెట్టండి ఉప్పు వేసి, వాటర్ ఆవిరి వస్తుంది కదా, ఉప్పు తొందరగా కరుగుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
వా
పెరుగన్నంలో కూడా ఉప్పు వేసుకొని ఆ పెరుగుని ఆ ఉప్పు మీద వేసి ఇలా ఇలా అంటూ ఉంటే కరుగుతూ ఉంటుంది, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది.
కల్లుప్పే వేసుకొని ఆ టేస్టే వేరు. టేస్ట్ లేని వాళ్ళందరూ సాల్ట్ వేస్తారు.
వా వా చెల్లెమ్మ వా, సూపర్ సూపర్ చెప్పావు.
టేస్ట్ లేని వాళ్ళు కాదు, నాలాగా బద్దకున్నాడు సాల్ట్ వేసుకుంటారు. ఇదిగోండి మా చెల్లి వాళ్ళ పిల్లలు, పెద్ద పాప దీనికి గాజుల పిచ్చి వచ్చి పెద్దమ్మ చూడు నేను ఎన్ని గాజులు వేసుకున్నాను అని చెప్తుంది. దీనికేమో డ్రెస్సులు పిచ్చి. అట్ the same time ఇది సైలెంట్గా ఉండిద్ది కానీ ఇది సాడిస్ట్ అనమాట. అది సైలెంట్గా ఉండదు కానీ అది సైకో అనమాట. ఇంకొక ఇద్దరు ఉన్నారు, పెద్దోడేమో బయటికి వెళ్ళాడు, చిన్నోడు చిచ్చురు పిడుగు, సిసింద్రి సిసింద్రి అమ్మ తల్లో జేజ అట్లా అన్నట్టు. వాడికి తెలియందేమీ లేదు.
ఇక వంట అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇక డైనింగ్ టేబుల్ కాడ కూర్చొని అయితే మా చెల్లెమ్మ లొట్టలు వేసుకుని అయితే తింటుందన్నమాట.
ఇంకా తినలేదన్నా, స్టార్ట్ చేయలేదు.
అబ్బా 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 అబ్బా, ఏం వంటలు ఏం వంటలు, అసలు మామూలుగా చేయలేదు నిజంగా. ఈరోజు మా చెల్లి ఎలా చేసిందంటే,
చేతులతోటి.
ఈరోజు మా చెల్లి ఎలా చేసిందంటే వంటకాలు సూపర్గా చేసిందనమాట. ఫ్రెండ్స్ ఇక్కడైతే మాకు మా మాధవి సిస్టర్ అయితే ఇక భోజనాలు కూడా రెడీ చేసింది. తినండి తినండి అని చెప్పేసి అయితే మా చెల్లికి చూడండి మేక రమాదేవికి ఎలా పెట్టేస్తుందో మామూలుగా.
ఇదిగో అన్నకి కూడా పెట్టాను చూడండి అన్నీ.
అవునా, నాకు కూడా పెట్టారా?
అదిగో నీ ప్లేటే ఫస్ట్ అక్కడ ఉంది.
Thank you. ఇలాంటి చెల్లెమ్మలు మాకు దొరకటం అనేది మా అదృష్టం అనమాట.